నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలో పలు చోట్ల నేడు ఉదయం జిల్లా కలెక్టర్ ముత్యాలరాజు పర్యటించారు. ఈయన పర్యటనలో భాగంగా తహసీల్దార్ కార్యాలయం, అగ్నిమాపక కేంద్రం, విశ్వోదయ జూనియర్ కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ముత్యాలరాజు మీడియాతో మాట్లాడుతూ 90 లక్షలతో వెంకటగిరి మండల తహసీల్దార్ కార్యాలయం త్వరలోనే ప్రజల కోరిక మేరకు ఉన్న చోటే నూతన భవనం ఏర్పాటు అవుతుందని, బిఎల్సిలో మరో 100 మందికి ఇల్లు కేటాయింపు 5వ తేదీ జరుగుతుందని, అదేవిధంగా విశ్వోదయ జూనియర్ కాలేజ్ క్రీడా మైదానం వైపు ఉన్న భవనంలో బీసీ బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు అవుతూ ఉందని, వీటిని ప్రజలు, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
మార్చేసారు సార్, ఊరు బయట పెట్టారు. ఇక్కడి నుంచి తీసేసారు.
రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి శాంక్షన్ అయింది.
టమాటా.
సుమారు 384 కోట్లు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి 3 దఫాల కింద ఇవ్వటానికి ఈ 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖులో ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెన్షన్స్ కూడా మనకి అంతకుముందు వచ్చే 1000 రూపాయల పెన్షన్దారులది 2000, 1500 వచ్చే పెన్షన్దారులకి 3000 అది చేయటం జరిగింది. ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా సుమారు 95 కోట్లు ఈ 3 రోజుల్లో 2, 3, 4 తారీఖుల్లో ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాము. ఇప్పటికే మనకు వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం చాలా చోట్ల స్టార్ట్ అయిపోయింది డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా. అలాగే ఈరోజు వెంకటగిరి రావటం జరిగింది. వెంకటగిరిలో మనము 30 ఎకరాల భూమిలో ఎఫోర్డబుల్ హౌసింగ్ ప్రాజెక్ట్ కింద ఇప్పటి వరకు 2208 ఇళ్లకి సంబంధించి వర్క్ స్టార్ట్ అయింది. ఇంకొక 288 ఇళ్లకి సంబంధించి లేటెస్ట్గా శాంక్షన్స్ తీసుకోవటం, ఆ రెండు కలిపితే సుమారు 2500 ఇళ్ళకి పనులు స్టార్ట్ అవుతున్నాయి. అవి కూడా లాటరీ 1500 వరకు లాటరీ వేయటం జరిగింది. మిగతాది 5వ తారీఖున లాటరీ వేసి ఈ వీలైనంత త్వరగా మనకి అది బెనిఫిషరీస్కి ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే తహసీల్దార్ ఆఫీస్ ఒకటి కొత్తది 90 లక్షలకి శాంక్షన్ అయి ఉంది. దానికి సైట్ ఇష్యూస్ ఉంటే ఒకటి ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సైట్ ఒకటి, అలాగే ఎగ్జిస్టింగ్ తహసీల్దార్ ఆఫీస్ బిల్డింగ్ కూడా చూడటం జరిగింది. అంటే ప్రజలకి నా దగ్గరకు నాకు వచ్చిన విన్నపాలు ఏంటంటే ఈ ఎగ్జిస్టింగ్ బాగా పాతది, దాన్ని డిమాలిష్ చేసి ఇక్కడే కట్టినట్టయితే ప్రజలందరికీ అడ్వాంటేజ్గా ఉంటుందని చెప్పడంతో ఈరోజు చూడటం జరిగింది. వీలైనంత వరకు అక్కడే ఈ వెడల్పు తక్కువ ఉంది, పొడుగు ఎక్కువ ఉంది, కానీ వెడల్పు తక్కువ ఉంది. సో మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ లాగా ఏదన్నా ఆ ఎస్టిమేట్ని రివైజ్ చేసి మళ్ళీ విత్ ఇన్ the బడ్జెట్లో ముందు శాంక్షన్ చేసుకుంటే అది డెమాలిష్ చేసి చేయడానికి ఇప్పుడు ఇమీడియట్గా సీసీఎల్ గారికి లెటర్ పంపిస్తాము. అలాగే బీసీ ఒకటి రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి శాంక్షన్ అయ్యింది. అది కట్టేదానికి కొంత టైం పడుతుంది. ఈ లోపలనే ఇమీడియట్గా స్టార్ట్ చేయడం కోసం ఈరోజు విశ్వోదయ డిగ్రీ కాలేజ్కి వచ్చి చూడటం జరిగింది. ఇమీడియట్గా రిపేర్స్, తలుపులు, కిటికీలు, ఆ ఫ్లోరింగ్ అవన్నీ కూడా ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసి సుమారు ఒక 100 మంది పిల్లలతోటి ఇమీడియట్గా ఇక్కడ వచ్చే 15 రోజుల్లోనే ఇక్కడ స్టార్ట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా డయాలసిస్ యూనిట్ గురించి ఒక 50 మంది పేషెంట్లు రెగ్యులర్గా ఉన్నారని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఈరోజే ఒక రిక్వెస్ట్ పంపించడం జరుగుతుంది.
Thank you sir. Thank you.